ఛానలుకి స్వాగతం. ఈ అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వారు వినబోతున్నారు. అయితే అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే ఆ 4 సంఘటనలు ఏంటి, అలాగే వారు వినబోయే ఆ పెద్ద శుభవార్త ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరిలో ఈ లక్షణాలు అలవడతాయి. సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అటువంటి తెలివితేటలు, అటువంటి చాకచక్యం, నేర్పరితనం వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశివారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే ఈ అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరుగుతాయి. ఈ విధంగా జరుగుతుందని వారు ఎప్పుడూ కూడా ఊహించలేదు. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఎన్నో రోజులుగా కాంటాక్ట్ మిస్ అయిన మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో మీ యొక్క బంధం అనేది ఆ సమయంలో మీకు చాలా బలంగా ఉండేది. అటువంటి వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారిని కలుసుకోవటానికి, అలాగే వారి యొక్క అడ్రస్ గురించి వివరాలు సేకరించడానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఫలితం మాత్రం మీకు లభించడం లేదు. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఇన్ని రోజులు వృధాగా అయిపోయాయి. కానీ ఈ సమయంలో అకస్మాత్తుగా మీరు ఊహించని విధంగా వారు మీకు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారి యొక్క అడ్రస్ లభించవచ్చు, లేకపోతే వారు డైరెక్ట్గా మీకు కాల్ చేయవచ్చు, లేకపోతే మధ్యవర్తులైన మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా వారి యొక్క వివరాలు మీకు తెలియవచ్చు. ఈ విధంగా ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని కూడా ఇవ్వబోతుంది. ఎందుకంటే ఎంతో కాలంగా వారి కోసం మీరు ప్రయత్నం చేశారు. అటువంటి వారితో మళ్లీ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవటంతో మీరు చాలా ఆనందంగా సమయాన్నైతే గడపబోతున్నారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ సమయంలో మనసు విప్పి మాట్లాడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మధ్యవర్తిగా ఒక వ్యక్తి వ్యవహరించి మీ మధ్య ఉన్న సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నవారు, ముఖ్యంగా మీ యొక్క సంతానం కోసం కావచ్చు, లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ పరంగా మీకున్న పరిస్థితుల దృష్ట్యా మీరు ఇద్దరు కూడా సమస్యను అర్థం చేసుకుని ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకుని మీరిరువురూ తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా విడిపోదామని విడాకుల దాకా వెళ్లిన జంట కూడా కలిసిపోయే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో అమావాస్యలోపు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. బలహీనపడ్డ బంధాలు మళ్లీ తిరిగి పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీ కార్యాలయంలో మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతత లేని జీవనాన్ని గడుపుతున్నారు. అంటే కార్యాలయంలో ఎప్పుడు ఏ పని చేస్తున్నా కానీ మీ గురించి వారు చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయటం, అలాగే మీతో మాట్లాడే వారిని కూడా వారి పక్కకు తిప్పుకొని మీ గురించి నెగటివ్గా ప్రచారం చేయటం మాత్రమే కాకుండా వారిని కూడా మీకు శత్రువులుగా మార్చడం, ఇటువంటి పరిస్థితులు చాలా రోజులుగా మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఈ యొక్క పరిస్థితితో మీరు విసిగిపోయి ఆ కార్యాలయంలో మీరు ఆ ఉద్యోగం చేయాలంటే కూడా ఒక నిరాశకు లోనయ్యే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక అద్భుతం జరిగినట్లుగా వారే మీ దగ్గరికి వస్తారు. మీతో ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. అలాగే మీతో స్నేహాన్ని కొనసాగించడానికి వారు ప్రయత్నం మొదలు పెడతారు. ఈ విధంగా వారే ఒక ముందడుగు వేసి మీ దగ్గరికి వచ్చి రియలైజ్ కావటంతో వారిని మీరు కూడా క్షమిస్తారు. వారితో స్నేహాన్ని కొనసాగించడానికి మీరు కూడా అంగీకారం తెలుపుతారు. ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో రోజులుగా వారితో మీరు ఎంతో విసిగిపోయి ఉన్నారు. వారితో కలిసి ఒకే కార్యాలయంలో పనిచేయటం అనేది కూడా మీకు కత్తి మీద సాములాంటి పరిస్థితి. అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీతో ఉన్న శత్రుత్వాన్ని తొలగించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన వారి జీవితంలో వారికి చాలా సంతృప్తిని ఇవ్వబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక విదేశాలకు వెళ్లటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ కల ఈ సమయంలో నెరవేరబోతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అన్ని అంశాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారు విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన మీకు చాలా సంతృప్తిని ఇవ్వబోతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి ఒక సంఘటన జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు.
అటువంటి ఒక సంఘటన మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం 4 సంఘటనలు వారి యొక్క జీవితంలో జరుగుతాయి. అలాగే ఒక శుభవార్తను కూడా వారు వినబోతున్నారు. అయితే సింహరాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగార్థులు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు అంటే ఒక మంచి ఉద్యోగం పొందుకోవాలని, ఒక మంచి సంస్థలో మంచి ప్యాకేజ్తో మీకు ఉద్యోగం రావాలి అని ఎంతో కాలంగా కలలు కంటూ ఉన్నారు మీరు. మీ యొక్క జీవితంలో అది ఒక సవాల్గా మారింది. అంటే ఇటువంటి ఒక రోజు మీకు వస్తుందని ఒక నిరాశకు లోనయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి అవకాశం మీ చేతి వరకు వచ్చి దూరంగా వెళ్లిపోవటం, ఇటువంటి పరిస్థితి ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగినట్లుగా ఈ యొక్క అమావాస్యలోపు సింహరాశి వారు ఉద్యోగార్థులు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన వారు కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని మీకు ఎవరి ద్వారా అయినా రెఫరెన్స్ అందవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో మీకు చక్కటి ఫలితాలైతే లభించబోతున్నాయి. ఉద్యోగార్థులు మంచి ప్యాకేజ్తో మీరు ఆశించిన సంస్థలో ఉద్యోగం పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కల ఈ సమయంలో ఫలించబోతుంది. అలాగే ప్రస్తుతం వేరే ఉద్యోగం కొనసాగిస్తూ కూడా ఆ ఉద్యోగం మీకు నచ్చక మరొక ఉద్యోగం కావాలని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగం మీకు రాబోతుంది. ఇది మీకు చాలా సంతృప్తిని కూడా ఇవ్వబోతుంది. కానీ ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు చాలా మేలు చేసేవిగా ఉంటాయి. ముఖ్యంగా శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు, అలాగే అవసరాల్లో ఉన్న ఎవరికైనా సరే దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో అయినా సరే, ధనధాన్యాల రూపంలో, వస్తువుల రూపంలో, డబ్బు రూపంలో, అలాగే వస్త్రాల రూపంలో, ఇలా ఏ విధంగా మీరు దాన ధర్మాలు చేసినా కానీ ఆ యొక్క పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయటాన్ని భూత బలి అంటారు. ఈ విధంగా చేయటం వల్ల కూడా సింహరాశివారు అనేక శుభ ఫలితాలను పొందుకుంటారు. ప్రతిరోజు మీ పాలక గ్రహమైన సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. అంటే ప్రతి ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీరు అర్ఘ్యం సమర్పించినట్లయితే మీరు ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. చూశారు కదండి, సింహరాశి వారి యొక్క జీవితంలో అమావాస్యలోపు జరగబోయే 4 సంఘటనలు ఏంటి, అలాగే వారు వినబోయే ఒక శుభవార్త ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.